In detail.
Sir, అంటే బేసికలీ ఒక Brain Stroke వస్తుంది అంటే మన బ్రెయిన్కి సంబంధించి ఒక ఇష్యూ ఫామ్ అవుతుంది, ఒక ఇష్యూ ఉంది అంటే మన బాడీ మనకు తెలియచేసే సిమ్టమ్స్ సిమ్టమ్స్ గుర్తించడం అనేది చాలా important Any disease.
Yeah.
So ఈ బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి సిమ్టమ్స్ని మనం తెలుసుకోగలుగుతామా? ఆ ఛాన్స్ ఉందా?
యా, అయితే దీంట్లో ఏంటంటే Brain Stroke రాకముందు తెలుసుకోవడం అనేది it is not possible.
Okay.
మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ ప్రెషర్ ఉంటుంది, షుగర్స్ ఉంటాయి, and obesity and cholesterol, bad cholesterol, ఇవన్నీ ఎక్కువైపోతుంటే దీన్ని సిండ్రోమ్ ఎక్స్ అంటాం మనము. మనం దాన్ని ఐడెంటిఫై చేసుకొని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయంటే ఆటోమేటిక్గా పలానా patient person is more prone for stroke అని ఉంటుంది. స్ట్రోక్ వచ్చేటప్పుడు అంటే ఎర్లీ సైన్స్ ఆఫ్ స్ట్రోక్ అంటారు కదా, చాలా మంది ఆ, దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తుంటారు. BEFAST అంటారు. బి అంటే బ్యాలెన్స్ సంబంధించిన ఇష్యూస్, బ్యాలెన్స్ కొంచెం తడబడుతున్నా కూడా, ఐస్ కంటి చూపు మందగించిన, ఫేస్ ఎఫ్ అంటే ఫేషియల్ పారాలసిస్ అంటే వన్ సైడ్ ఫేస్ సరిగ్గా నమలలేకపోవడము, స్పర్శ లేకపోవడము, ఏ అంటే ఆర్మ్ ఆర్మ్ వీక్నెస్, ఒక చేయి లేవలేకపోవడం, ఎస్ అంటే స్పీచ్, మాట తడబడ్డము, ఇవన్నీ కూడా BEFAST అంటారు, బిఈఎఫ్ఏఎస్టి, ఇవన్నీ స్ట్రోక్ సిమ్టమ్స్. సో స్ట్రోక్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఐడెంటిఫై చేసుకోవడానికి ఈ అబ్రివేషన్ యూస్ చేస్తారు.